వికలాంగుల పెన్షన్ తొలగింపుపై ఎలాంటి అపోహలకు గురి కావద్దంటూ తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ Way2Newsతో పేర్కొన్నారు. ఈ గతంలో పెన్షన్ విధానంలో కావచ్చు, ఇంకో దానిలో కావచ్చు, ప్రభుత్వం పారదర్శకంగా అమలు చేస్తుందని అన్నారు. అంతేకాకుండా తాడిపత్రి మున్సిపాలిటీ పరంగా అర్హత లేనటువంటి వారిని గుర్తించడం జరిగిందన్నారు. కానీ వారికి సైతం కూడా పెన్షన్ ఇవ్వడానికి చేస్తూ అమలు చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి ఖచ్చితంగా పెన్షన్ చేస్తామంటూ Way2Newsతో పేర్కొన్నారు. మరియు వివరాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. మన తాడిపత్రి పురపాలక సంఘంలో ఈ యొక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంగవైకల్యం పొంది పెన్షన్స్ పొందుతున్నటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వం ఒకసారి వెరిఫికేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. దాంట్లో మూడు వందల ఎనభై మూడు మందిని మరి ఈ యొక్క నలభై శాతం కంటే కూడా తక్కువ ఉన్నట్టుగా ప్రభుత్వ వైద్యాధికారుల చేత వారి చేత కూడా గుర్తించడం జరిగింది. దాని ప్రకారం వారందరికీ కూడా మనం నోటీసులు అవి ఇచ్చి వారు ఎవరైతే ఉన్నారో వారిని తదుపరి చర్యలు తీసుకుంటున్నప్పుడు వారు మరలా ప్రత్యేకంగా అప్పీలు మూడు వందల నలభై నాలుగు మంది అప్పీలు పెట్టుకున్నారు. ఆ అప్పీలులో ప్రక్రియలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో వారికి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఇచ్చే పెన్షన్ ఆపట్ల వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇస్తున్నాము. ఇది మరీ మరీ గమనించండి. తదుపరి అప్పీల్ మీద మరలా ఇంకొకసారి వైద్య పరీక్షలు నిర్వహించి కరెక్ట్గా దీని ప్రకారం ఏదైతే నలభై శాతం కంటే పైబడి ఉన్నారో అన్నీ కూడా పునరుద్ధరించబడతాయి. ఎవరికైతే అర్హత లేదో వారికి మాత్రమే ప్రభుత్వం ఇచ్చిన నియమ నిబంధనలకి పూర్తి స్థాయిలో కనుక అర్హత లేకపోతే వారి పెన్షన్లు మాత్రమే తొలగించబడతాయి. అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి దీనికి కూడా భయప్రాంతాలకు కావనవసరం పర్లేదు, అపోహలకి గురి అవసరంలా. అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమే. దీంట్లో సీలింగ్ కానీ లిమిటేషన్స్ కానీ అటువంటి ఏమీ లేవు. ప్రభుత్వం ఏంటంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ సంక్షేమ పథకాలు అందించాల్సిందే ప్రభుత్వ ధ్యేయం. దాంట్లో భాగంగా ఇది ఎప్పటికప్పుడే అఫ్రెష్ అవుతూ ఉంటాయి. దాన్ని వెరిఫై చేయడం, వాటి ప్రకారం మూడు వందల ఎనభై మూడు మంది మనం కనుక్కోవడం జరిగింది. దాంట్లో మళ్ళీ మూడు వందల నలభై నాలుగు మంది అయ్యా ఇది మాకు కాదు, మేము బా మాకు ఈ అర్హత ఉంది అని చెప్పేసి అప్పీల్ చేసుకున్నారు. దాని ప్రకారం ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత ఉంటాయి. ప్రస్తుతానికైతే అప్పీల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ అనంతరము ఇది ఉంటుంది. ఈ నెలలో వారి పెన్షన్ పునరుద్ధరించబడుతుంది, వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎటువంటి అపోహలు నమ్మొద్దని దయచేసి మీ ద్వారా నేను వారందరినీ కోరుకుంటున్నాను.